నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి సుమారుగా 40,000+ అంగన్వాడీ ఖాళీలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయ్యాయి. అయితే ఇది ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో అన్ని రాష్ట్రాల్లో ఏ ఏ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి. ఏపీలో అయితే ఒక 1500 ఖాళీలు ఉన్నాయి. అలాగే తెలంగాణ సర్కిల్లో 1200 ఖాళీలు ఉన్నాయి. అయితే ఇక్కడ తెలంగాణ అండ్ ఏపీ సర్కిల్లో కొన్ని జిల్లాల్లో ఇవాళ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. అండ్ చివరి తేదీ ఎప్పటి వరకు అడిగారు, అండ్ టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఎప్పటిలోగా ఈ నోటిఫికేషన్ వచ్చేటువంటి, అంటే ఎప్పటిలోగా ఈ ప్రక్రియ పూర్తి అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, అన్ని జిల్లాల వారీగా ఒకేసారి నోటిఫికేషన్ ఎప్పటిలోగా రిలీజ్ చేయబోతున్నారు, ఆల్రెడీ రిలీజ్ అయినట్టుగా డిస్ట్రిక్ట్ వైజ్గా ఆల్ ఇన్ఫర్మేషన్ మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి దేశవ్యాప్తంగా 40,000+ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. అందులో ముఖ్యంగా తెలంగాణ సర్కిల్లో ఒక 1200 ఖాళీలు, అలాగే ఏపీ సర్కిల్లో ఒక 1500 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే మొత్తానికి కొన్ని జిల్లాల్లో మాత్రమే నోటిఫికేషన్ ఇప్పటికీ ఐసిడిసిఎస్ ప్రాజెక్టు పరిధిలో తెలంగాణ సర్కిల్లో అయితే 147 ఐసిడిసిఎస్ ప్రాజెక్ట్ ఉన్నాయి. వాటి వివరాలు, అలాగే అప్కమింగ్ సూన్లో ఉన్న జిల్లాల వివరాలు కూడా తెలియజేశాను. అయితే టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి అంటే anganwadi teachers, mini anganwadi teachers, anganwadi ఆయా వర్కర్స్, అలాగే అంగన్వాడీ సూపర్వైజర్స్. వీళ్ళకి సంబంధించి విద్యా అర్హతలు సూపర్వైజర్ వాళ్ళకు కనీసం డిగ్రీ ఉండాలి, మిగతా వాళ్ళకు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. మిగతా ఆయా వర్కర్ పోస్టులకు ఫిఫ్త్ పాస్ అయితే సరిపోతుంది, సెవెంత్ ఫెయిల్ అయినా పర్వాలేదు, మిగతా వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు తేదీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, అండ్ ఏ జిల్లాలో ఎక్కడ ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో ఆ జిల్లాల వారి కాల్ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా మీకు వీడియో కింద ఫుల్ఫిల్గా లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. వన్స్ మీకు లింక్ ఏదైనా డిఫాల్ట్ అయ్యి అక్కడిక్కడ కనిపించకపోయినా మీ ఒపీనియన్ వన్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ అర్హత గల అభ్యర్థులందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని మాత్రం సద్వినియోగం చేసుకోండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.